వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, జై భీమ్, జై భీమ్.
కలిసుంటే ముద్దురా. కలిసుంటే ముద్దురా. కలిసుంటే ముద్దురా. జై భీమ్,
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా,
కలిసుంటే ముద్దురా. కలిసుంటే ముద్దురా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ఆలపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సమావేశాన్ని కరకపల్లి సుధాకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షులు పూల రవీందర్, జిల్లా జేఏసీ కన్వీనర్ శ్రీకాంత్ హాజరయ్యారు. ఎస్సీల సంక్షేమం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి ఎనలేని కృషి చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కారం చేడులో జరిగిన ఘటనకు బొజ్జా తారకం, కత్తి పద్మారావులు కాలం చెల్లడంతో రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.
అనంతరం వారు మాట్లాడుతూ చండూరులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తీసుకురావడం, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏపీ సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో వర్గీకరణ చట్టం అమలు చేయడంతో ఎస్సీల ఐక్యతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విభజించి పాలించడం అనే ధోరణిలో ప్రయత్నం చేసి మాలలకు తీవ్ర అన్యాయం చేస్తూ మాలల ఐక్యతను నిర్వీర్యం చేసేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయించి రాష్ట్ర ప్రభుత్వాలకు అనుమతులు లభించేలా చేసే పనిలో కుట్ర దాగి ఉందని వారు మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీ పెద్దలు ఓట్ల కోసం, రాజకీయ స్వలాభం కోసం కొందరిని వెంట పెట్టుకుని విభజించి పాలించు అన్న చందంగా ఎస్సీలలోని ప్రజలను విభజించి చిన్నాభిన్నం చేయడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఆ క్రమంలోనే మాల కులస్తులు ఒకతాటిపైకి వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు రాష్ట్రాలకు ఇచ్చిన అనుమతులకు తక్షణమే ఉపసంహరించుకోవాలని అదే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. అనంతరం ఆళ్లపల్లి మండల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులుగా కరకపల్లి సుధాకర్, ఉపాధ్యక్షులుగా వేమూరి సత్యంను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో నిట్ట నవీన్, దిలీప్ దాసు, నులకతాటి శ్రీనివాస్, స్టాలిన్, బొబ్బిలి జీవన్, నిట్ట ప్రవీణ్, రవీందర్, మల్లిపెద్ది కిషోర్, బబ్లు, చంద్రబాబు, యాకయ్య, రాము, నిట్ట వెంకటరాములు, చిరంజీవి బాబు, యజు సురేష్, రాములు, మాణిక్యం, జయమ్మ, చిట్టెమ్మ, సంపత్, గ్రామ పెద్దలు పరమస్వామిదాస్, ప్రసాద్, యాకోబు, కనకరత్నం, నాగేశ్వరరావు, మహిళలు కరకపల్లి విజ్జమ్మ, మణెమ్మ, బాయమ్మ, సాయమ్మ, పుల్లమ్మ, సుగుణ, పరమ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, జై భీమ్, జై భీమ్,
కలిసుంటే ముద్దురా. కలిసుంటే ముద్దురా. కలిసుంటే ముద్దురా. జై భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై భీమ్,
జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్,
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
పాటుపడాల్సిందిగా కోరుతున్నాను. Thank you. మాట్లాడతారా?
నాకు కొంచెం చెప్పు సభాధ్యక్ష.
ముందుకెళ్ళి.
ఈరోజు బొజ్జా తారక్ సంఘటన జరిగింది. ఆ సంఘటనను ప్రజలకు ఎక్కువ ఉధృతంగా తీసుకెళ్ళి మనకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకురావడంలో. జై భీమ్. నా పేరు పూల రవీందర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ మరియు మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం ఆళ్లపల్లి మండలంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మరియు మాల మహానాడు కమిటీలు వేయడానికి రావడం జరిగింది. ఏదైతే గత నెల సుప్రీంకోర్టు రాజ్యాంగానికి విరుద్ధంగా వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి తీర్పును ఏనాడైతే ఏనాడైతే ఇచ్చిందో, ఆ తీర్పు వచ్చిన నాటి నుండి కూడా రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి దళితులందరూ, మాల సోదరులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించడానికి అందరూ కూడా గ్రామాలలో, మండలాలలో, టౌన్లలో వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కమిటీలు వేసుకుంటామని చెప్పి రేపు ముందు తరాల్లో రాబోయేటువంటి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడే అంశంలో ఏ అయితే ఏ అయితే గ్రామాలు, ఏదైతే టౌన్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా కమిటీగా ఫామ్ అయ్యి రేపు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ముందుకు వస్తామని చెప్పి స్వచ్ఛందంగా వారంతట వారే తెలియజేయడం జరుగుతుంది. మరి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూసుకున్నట్టయితే మొన్న అశ్వరావుపేట, అంతకుముందు జూలూరుపాడు, అదేవిధంగా మన భద్రాచలం, మరి ఈరోజు ఆళ్లపల్లి మండల వాసులు వారంతటా వారే మేము సైతం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి ముందుకు వచ్చి వారు స్వచ్ఛందంగా వారు మమ్మల్ని పిలిపించుకొని కమిటీలు వేసుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడడానికి సంసిద్ధులై ఉన్నారు. మరి వారందరికీ కూడా మాల మహానాడు తరపున, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఆళ్లపల్లి మండలంలో మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ యొక్క మండలానికి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మండల అధ్యక్షుడుగా మన కరకపల్లి సుధాకర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా వేమూరి సత్యం గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో మండలంలో రాబోయేటటువంటి కాలంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడడానికి రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఏవైతే పిలుపునిస్తుందో ఆ పిలుపుని ముందు తీసుకుపోయి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా మిగతా నియోజకవర్గాలు ఉన్నటువంటి అందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కమిటీలు వేసుకొని రేపు రాజ్య రాజ్యాంగ విరుద్ధంగా తీర్పునిచ్చినటువంటి సుప్రీంకోర్టు మెడలు వంచి, అదేవిధంగా సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ మెడలు వంచి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను రిటర్న్ తీసుకునే వరకు కూడా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జిల్లా మాలమహానాడు జిల్లా అధ్యక్షులు పూల రవీందర్ గారి ఆధ్వర్యంలో ఆలపల్లి మండల కేంద్రంలో ఈరోజు మండల కమిటీ వేయటం జరిగింది. ఆ మండల కమిటీలో మండల అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షునిగా మర్కోడు నుంచి ఏమూరు సత్యనారాయణ ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ అవకాశాన్ని మన పూల రవీందర్ గారి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్న వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై భీమ్. అల్లపల్లి మండలం మర్కోడు గ్రామ పంచాయతీలోని జిన్నలగూడెం గ్రామం. నా పేరు వేమూరి సత్యనారాయణ. మరి ఇవాళ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పూల నరేందర్ గారి అన్న అధ్య ఆధ్వర్యంలో మరి మాల మహానాడు ఏకంగా ఉండాలనే దాని మీద మరి మండల మండలంలో అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. అందులో నన్ను ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ముందుగా మరి మన మాల మహానాడు తరపున అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్.